స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్ తెలుగు ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై న్యూ ఛానల్ మదన్స్ మోటివేషన్ ఛానల్ లింక్ ఈజ్ గివన్ ఇన్ ద డిస్క్రిప్షన్ నేను ఈ ఇంట్లో ఐదు సంవత్సరాలుగా ఒంటరిగా ఉంటున్నాను ఐ హ్యావ్ బీన్ లివింగ్ ఆల్ ఎలోన్ ఇన్ దిస్ హౌస్ ఫర్ ఫైవ్ ఇయర్స్ ఐ హ్యావ్ బీన్ లివింగ్ ఆల్ ఎలోన్ ఇన్ దిస్ హౌస్ ఫర్ ఫైవ్ ఇయర్స్ నాతో మాట్లాడడానికి ఎవరూ లేరు దేర్ ఈజ్ నో బడీ టు టాక్ టు మీ దేర్ ఇస్ నో బడీ టు టాక్ టు మీ నువ్వు ఆమె కన్నా అందంగా ఉన్నావు యు ఆర్ మోర్ బ్యూటిఫుల్ దాన్ హర్ యు ఆర్ మోర్ బ్యూటిఫుల్ దాన్ హర్ అమ్మాయిలందరూ ఇంటికి వెళ్ళారు ఆల్ ద గర్ల్స్ వెంట్ హోమ్ ఆల్ ద గర్ల్స్ వెంట్ హోమ్ తనకి నీ గురించి చెప్పనా ఐ టెల్ హర్ అబౌట్ యూ ఐ టెల్ హర్ ఎబౌట్ యూ మీ అమ్మ నిన్ను ఉదయం ఎందుకు తిట్టింది వై డిడ్ యువర్ మదర్స్ కోల్డ్ యూ ఇన్ ద మార్నింగ్ వై డిడ్ యువర్ మదర్స్ కోల్డ్ యూ ఇన్ ద మార్నింగ్ వాళ్ళు అలాంటివి చెయ్యరు దే డోంట్ డూ సచ్ థింగ్స్ దే డోంట్ డూ సచ్ థింగ్స్ నేను నిన్ను అక్కడికి వెళ్ళొద్దని చెప్పాను కానీ నువ్వు నా మాట వినలేదు ఐ టోల్డ్ యూ నాట్ టు దేర్ బట్ డెంట్ లిజన్ టు మీ ఐ టోల్డ్ యూ నాట్ టు దేర్ బట్ డెంట్ లిజన్ టు మీ ఇవి నువ్వు అనుకునేటివి కాదు దీస్ ఆర్ నాట్ వాట్ యూ థింక్ దీస్ ఆర్ నాట్ వాట్ యూ థింక్ మీరు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు వేర్ ఆర్ యూ టేకింగ్ మీ వేర్ ఆర్ యూ టేకింగ్ మీ అతడు నన్ను ఏం అడిగాడో నీకు తెలుసా డూ యూ నో వాట్ హీ హ్యాడ్ ఆస్క్డ్ మీ డూ యూ నో వాట్ హీ హ్యాడ్ ఆస్క్డ్ మీ ఆమెని కలవడానికి ఎప్పుడూ ప్రయత్నించకు డోంట్ ఎవర్ ట్రై టు మీట్ హర్ డోంట్ ఎవర్ ట్రై టు మీట్ హర్ నేను కూడా అటువైపే వెళ్తున్నాను ఐఎమ్ ఆల్సో గోయింగ్ దట్ వే ఐ ఐఎమ్ ఆల్సో గోయింగ్ దట్ వే నేను నిన్ను దారిలో డ్రాప్ చేస్తాను ఐ విల్ డ్రాప్ యూ ఆన్ ద వే ఐ విల్ డ్రాప్ యూ ఆన్ ద వే నువ్వు చాలా మొండిగా తయారయ్యావు యూ హ్యావ్ బికమ్ వెరీ స్టబన్ యూ హ్యావ్ బికమ్ వెరీ స్టబన్ నువ్వు ఇది చూడలేదా హ్యావెంట్ యూ సీన్ ఇట్ హ్యావెంట్ యూ సీన్ ఇట్ అతడు ఇది నిన్న రాత్రి తీసుకొచ్చాడు హీ బ్రాట్ ఇట్ లాస్ట్ నైట్ హీ బ్రాట్ ఇట్ లాస్ట్ నైట్ నువ్వు నీ మాటలతో ఎవరినైనా ఆకట్టుకోగలవు యూ క్యాన్ అట్రాక్ట్ ఎనీబడీ విత్ యువర్ వర్డ్స్ యూ క్యాన్ అట్రాక్ట్ ఎనీబడీ విత్ యువర్ వర్డ్స్ నువ్వు ఈ ప్రదేశం గురించి అంతా తెలుసుకోవాలి యూ షుడ్ నో ఎవ్రీథింగ్ అబౌట్ దిస్ ప్లేస్ యూ షుడ్ నో ఎవ్రీథింగ్ అబౌట్ దిస్ ప్లేస్ అతిథులు దారిలో ఉన్నారు వాళ్ళకి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండండి ద గెస్ ఆర్ ఆన్ ద వే గెట్ రెడీ టు వెల్కమ్ దెమ్ ద గెస్ ఆర్ ఆన్ ద వే గెట్ రెడీ టు వెల్కమ్ దెమ్ నువ్వు నా ప్రశ్నలు అన్నింటికీ సమాధానం చెప్పాలి యూ షుడ్ ఆన్సర్ ఆల్ మై క్వశ్చన్స్ యూ షుడ్ ఆన్సర్ ఆల్ మై క్వశ్చన్స్ వాళ్ళు ఇక్కడికి మనతో మాట్లాడడానికి వస్తున్నారు దే ఆర్ కమింగ్ హియర్ టు టాక్ విత్ అజ్ దే ఆర్ కమింగ్ హియర్ టు టాక్ విత్ అజ్ పని అంతా అతడే చేయాలి హీ హ్యాస్ టు డూ ఆల్ ద వర్క్ హీ హ్యాస్ టు డూ ఆల్ ద వర్క్ ఇదంతా ఒక కలగా అనిపిస్తోంది ఆల్ దిస్ సీమ్స్ లైక్ అ డ్రీమ్ ఆల్ దిస్ సీమ్స్ లైక్ అ డ్రీమ్ నువ్వు అది ఎందుకు చేశావు వై డిడ్ యూ డూ దాట్ వై డిడ్ యూ డూ దాట్ అది నాకు సాధ్యం కాదు దాట్స్ నాట్ పాసిబుల్ ఫర్ మీ దాట్స్ నాట్ పాసిబుల్ ఫర్ మీ ఆ రోజు ఏం జరిగింది వాట్ హ్యాపెండ్ ఆన్ దట్ డే వాట్ హ్యాపెండ్ ఆన్ దట్ డే అతడి ముందు నా పేరు ఎప్పుడూ ఎత్తకు నెవర్ మెన్షన్ మై నేమ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ హిమ్ నెవర్ మెన్షన్ మై నేమ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ హిమ్ ఈరోజు నేను నీతో రాలేను టుడే ఐ కాంట్ కమ్ విత్ యూ టుడే ఐ కాంట్ కమ్ విత్ యూ మీకు నిజం తెలుసుకోవాలని ఉందా డూ యూ వాంట్ టు నో ద ట్రూత్ డూ యూ వాంట్ టు నో ద ట్రూత్ అతడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు వేర్ ఈజ్ హీ రైట్ నావ్ వేర్ ఈజ్ హీ రైట్ నావ్ నేను ఇక్కడికి ఏదో అడగడానికి రాలేదు ఐ హ్యావెంట్ కమ్ హియర్ టు ఆస్క్ ఫర్ సంథింగ్ ఐ హ్యావెంట్ కమ్ హియర్ టు ఆస్క్ ఫర్ సంథింగ్ వాళ్ళకి నా గురించి ఏమీ తెలియదు దే నాట్ నో ఎనీథింగ్ అబౌట్ మీ దే నాట్ నో ఎనీథింగ్ అబౌట్ మీ నాకు ఆ విషయం గురించి మాట్లాడటం ఇష్టం లేదు ఐ డోంట్ లైక్ టు టాక్ అబౌట్ దట్ మ్యాటర్ ఐ డోంట్ లైక్ టు టాక్ అబౌట్ దట్ మ్యాటర్ నేను అవసరమైనవన్నీ తీసుకువచ్చాను ఐ హ్యావ్ బ్రాట్ ఆల్ ద నెసెసరీ థింగ్స్ ఐ హ్యావ్ బ్రాట్ ఆల్ ద నెసరీ థింగ్స్ అతడు దీని గురించి అంతా చెప్పగలడు హీ క్యాన్ టెల్ యూ ఎవ్రీథింగ్ అబౌట్ దిస్ హీ క్యాన్ టెల్ యూ ఎవ్రీథింగ్ అబౌట్ దిస్ నేను చాలామందికి సహాయం చేశాను కానీ నాకు ఎవరూ సహాయం చేయలేదు ఐ హ్యావ్ హెల్ప్డ్ సో మెనీ బట్ నోబడీ హెల్ప్డ్ మీ ఐ హ్యావ్ హెల్ప్డ్ సో మెనీ బట్ నోబడీ హెల్ప్డ్ మీ నేను ఇది నీ సహాయం లేకుండా చేయగలను ఐ క్యాన్ డూ దిస్ వితౌట్ యువర్ హెల్ప్ ఐ క్యాన్ డూ దిస్ వితౌట్ యువర్ హెల్ప్ అతడు అమ్మాయి వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి వెళ్ళాడు హీ వెంట టు టాక్ టు ద గర్ల్స్ ఫాదర్ హీ వెంట టు టాక్ టు ద గర్ల్స్ ఫాదర్ అతడు ఈ సంవత్సరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు హీ వాన్స్ టు గెట్ మ్యారీడ్ దిస్ ఇయర్ హీ వాంట్స్ టు గెట్ మ్యారీడ్ దిస్ ఇయర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మై న్యూ ఛానల్ మదన్స్ మోటివేషన్ ఛానల్ లింక్ ఈజ్ గివన్ ఇన్ ద డిస్క్రిప్షన్ This is all about today's video. Thank you for watching.